Welcome to all purpose channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి ఎనిమిదవ పాఠ్యాంశము జీవని, ఈ పాఠ్యాంశం యొక్క రచయిత పరిచయం చూద్దాం. రచయిత పరిచయాన్ని తొమ్మిది పది పాయింట్లలో రాయడం జరిగింది. ఇదే విధంగా పబ్లిక్ పరీక్షలలో రాసినట్లయితే పూర్తి మార్కులు ఖచ్చితంగా పొందవచ్చు. రచయిత పరిచయం. ఒకటి, పాఠం పేరు జీవని. రెండు, రచయిత పేరు డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు. మూడు, జననం పదమూడు నాలుగు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. నాలుగు, మరణం ఎనిమిది ఏడు రెండు వేల పదిహేడు. ఐదు, తల్లిదండ్రులు మహాలక్ష్మి దేవసహాయం. తల్లిదండ్రులు మహాలక్ష్మి దేవసహాయం. ఆరు, జన్మస్థలం. వీరు ప్రకాశం జిల్లాలో జన్మించారు. అక్కడ ఇదే విధంగా ఇవ్వడం జరిగింది. జన్మస్థలం వీరు ప్రకాశం జిల్లాలో జన్మించారు. రచనలు. వీరు రాసిన రచనలు రెండు విధాలుగా రాయడం జరిగింది. కథా సంపుటాలు, నవలలు. అంటే కథలు, నవలలుగా రాయడం జరిగింది. వాటిని ఈ విధంగా రాస్తే బాగుంటుంది. కథా సంపుటాలు జీవని, మాయాలాంతరు, ద్రోహవృక్షం, లెనిన్ ప్లేస్ మొదలైన కథా సంపుటాలను రచించారు. ఎనిమిది, ఆ తర్వాత ఆ నవలలు నల్ల మిరియం చెట్టు, ఐదు హంసలు, ఆకుపచ్చని దేశం వంటి నవలలను కూడా రాశారు. ఎనిమిదవ పాయింట్ చూడండి. ముఖ్యాంశం, ముఖ్యాంశాలు అని ఎనిమిదవ పాయింట్కి ముఖ్యాంశాలని, తొమ్మిదవ పాయింట్కి ఇతర అంశాలని రాసుకోండి. ఎనిమిది, ముఖ్యాంశాలు. తెలుగు కథల మాంత్రికుడుగా పేరుగాంచిన డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు రచించినటువంటి జీవని కథ నాటకంగా రూపొందింది. ముఖ్యాంశాలలో ఎనిమిది, ఇక్కడ ముఖ్యాంశాలు అని రాసుకోండి. ముఖ్యాంశాలు. తెలుగు కథల మాంత్రికుడుగా పేరుగాంచిన డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు రచించినటువంటి జీవని కథ నాటకంగా రూపొందింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆకాశవాణిలో ప్రసారమై జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతిని పొందింది. ఈయన రచించినటువంటి జీవని కథ నాటకంగా రూపొంది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆకాశవాణిలో అనగా రేడియోలో ప్రసారమై జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతిని పొందడం జరిగింది. తొమ్మిది ఇతర అంశాలు. ఇది ముఖ్యాంశంగా, ఇది ఇతరాంశంగా రాసుకోండి. తొమ్మిది ఇతర అంశాలు. ప్రస్తుత పాఠ్యాంశము వీరు రచించినటువంటి జీవని కథల సంపుటి నుండి గ్రహించడం జరిగింది. ప్రస్తుత పాఠ్యాంశము జీవని అనే పాఠ్యాంశం అని రాసినా బాగుంటుంది. ప్రస్తుత పాఠ్యాంశము వీరు రచించినటువంటి జీవని కథల సంపుటి నుండి గ్రహించడం జరిగింది. ఈ విధంగా తొమ్మిది పది పాయింట్లలో కవి పరిచయాన్ని రాసినట్లయితే, ఒక పేజ్ ఫుల్గా రాసినట్లయితే పబ్లిక్ పరీక్షలలో పూర్తి మార్కులు చాలా తేలిగ్గా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. తప్పనిసరిగా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి, షేర్ చేయండి. Thank you.